అటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలనే ఉద్దేశంతో మరి ప్రచారం చేయడానికి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథరావు గారు మరి రావడం జరిగింది. మరి ఈరోజే అచలాపూర్ గ్రామంలో భారీ ఎత్తున ప్రచారం చేసి రావడం జరిగింది. తాండూరు మండలంలోని 5 గ్రామ పంచాయతీల నుంచి బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. తాండూరు నుంచి కంబాల తిరుపతి, నీలాయపల్లి నుంచి ధర్మాని ఈశ్వరి, కొత్తపల్లి నుంచి మామిడి విఘ్నేష్, అచలాపూర్ నుంచి ఈర్ల స్వప్న, గ్రీన్ క్లైన్ నుంచి వాసాల నాగరాజు, ఐదుగురు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు. వీరితో పాటు ఇంకా అన్ని వార్డుల్లో కూడా బీజేపీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మార్పు కావాలి అంటే, గ్రామాల అభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతోటి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తాము. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో ఎన్నికైనటువంటి సర్పంచులు కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఎవరు కూడా ప్రజల సమస్యల్ని పట్టించుకున్నటువంటి పాపాన పోవట్లేదు. ఏ ఒక్కరు కూడా గ్రామాల్లో వెళ్ళి గ్రామాల సమస్యలు పరిష్కరిద్దామనే చిత్తశుద్ధి ఏ ఒక్కరికి కూడా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఏ గ్రామానికి వెళ్ళినా సమస్యలు ఎక్కడి సమస్యలు అక్కడే కనిపిస్తూ ఉన్నాయి. మేము ఈ ఎన్నికల సందర్భంగా అన్ని గ్రామాల్లో ప్రచారానికి వెళ్తున్న సందర్భంగా ప్రతి గ్రామంలో పారిశుద్ధ్య లోపం, డ్రైనేజీలు, రోడ్లు సక్రమంగా లేకపోవడం, ఇంకా ఇతర అనేక సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. మరి దీని అంతటికీ కారణం మరి ఇప్పటి వరకు సర్పంచులుగా, ఇతర ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి నాయకుల వైఫల్యం వల్లనే ఈరోజు ఈ సమస్యలు అదే రకంగా కొనసాగుతున్నాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మరి మేము అందుకే ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు, చాలా విలువైనటువంటి ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. డబ్బుకు, మద్యానికి అమ్ముడు పోయి మీ యొక్క విలువైన ఓటును అమ్ముకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. నీతి నిజాయితీ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అహర్నిశలు ప్రజల కోసం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా గ్రామాల అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీ తోటి గెలిపించాలని కోరుతా ఉన్నాను. మరి గత ఎన్నికల సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి గడ్డం వినోద్ గారు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆయనకు జనం నమ్మే పరిస్థితి లేదు. ఈయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటారు, హైదరాబాద్లో ఉండి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండరు అని చెప్పేసి జనం నమ్మలేదు. నమ్మకపోతే ఆయన బాండ్ పేపర్ పట్టుకొచ్చేసి, నేను ఈ బాండ్ పేపర్ ప్రకారంగా రాసిస్తా ఉన్నాను, నేను ఇక్కడ బెల్లంపల్లిలో ఉంటాను, బెల్లంపల్లిలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తాను, నా భార్య పిల్లలందరినీ కూడా తీసుకొచ్చేసి ఇక్కడే భూమి పూజ చేసి ఇంటికి ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటానని చెప్పింది. కానీ ఈ రోజుకు 2 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఒక్క రోజు కూడా ఇక్కడ బెల్లంపల్లిలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. ప్రజలందరూ కూడా ఈసడించుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎందుకు ఈయన ఓటేశామా అనే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఆయన లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రతి మండలానికి ఒక ఎమ్మెల్యేగా తయారయ్యారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆయన లేనటువంటి సందర్భంగా మొత్తం ఎక్కడి వాళ్ళు అక్కడ పైరవీలు చేస్తూ భూములను కబ్జాలు చేసుకుంటూ దోచుకుంటూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలాంటి అవినీతి ఈరోజు మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇలాంటి అవినీతి నాయకులను గెలిపిస్తే మరి గ్రామాలు అభివృద్ధి జరగదు, అభివృద్ధి కుంటుపడుతుంది. మరి ఈయన ఎమ్మెల్యే కూడా స్థానికంగా ఉండకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి ఈ మోసగాళ్లను, ప్రజల్ని మోసం చేసి వంచించి ఎన్నికల్లో గెలుపొంది మరి ఈరోజు అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి నాయకులను చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ఎన్నికల్లో మరి బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి కోరుతూ మరి గౌరవనీయులు.
తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా అని ప్రజలందరూ కూడా 2 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు.
మొదటి విడత ఎన్నికలకు రేపే ఉన్నది. వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. తెలంగాణ మొత్తము 12,000 గ్రామాలలో దాదాపు ఈ ఎన్నికలు జరుగుతాయి. ఒక 2 సంవత్సరాల నుంచి ఈ ఎన్నికలు పెట్టకపోవడానికి కారణము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక భయం, ఓడిపోతామనే ఒక భయం. ఆ భయంతో ఈ 2 సంవత్సరాలు ఎన్నికలు పెట్టలేదు. కానీ ఆయన భయము నిజం కాబోతుంది. ఒకటి మనం గమనిస్తే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొదటి విడతలో రేపు 500 కంటే ఎక్కువ గ్రామాల్లో రేపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోలింగ్ ఉన్నది. మన మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు 1500 గ్రామాలు ఉన్నాయి. రేపు 500 గ్రామాలలో మొదటి విడత పోలింగ్ అయింది. మనం చూస్తే ఈసారి 2 విషయాలు ఉన్నాయి. వీటిని మనము మధ్యంతర ఎన్నికలుగా భావించవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి దాదాపు సగం అయిపోయింది వాళ్ళది. ఈ మధ్యంతర ఎన్నికలలో ప్రజలు 2023 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో 6 గ్యారంటీలు హామీలు, మహిళలకు 2500 రూపాయలు తులం బంగారము, స్కూటీలు, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, కౌలు రైతులకు కూలి రైతులకు సంవత్సరానికి 15,000, ఇట్లా అనేక హామీలు ఇచ్చారు. చదువుకున్న వాళ్లకు 2 లక్షల ఉద్యోగాలు, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి, పెన్షన్లు డబుల్ చేస్తామన్నారు. ఇట్లా ఆటో డ్రైవర్ల గురించి అన్ని వర్గాలకు హామీలు ఇచ్చారు. ఆ హామీలలో ఒక ఉచిత బస్సు తప్పించి ఏ హామీ కూడా అమలు కాలేదు. బీసీలను అన్నిటికంటే ముఖ్యం 42% రిజర్వేషన్ ఇస్తున్నాం. దానికి హైకోర్టు, సుప్రీంకోర్టు, అసెంబ్లీలో చేసిన డ్రామా అంతా కూడా చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ అమలు వచ్చే సమయానికి ఆయన మంత్రివర్గంలోనే 42% మంది బీసీలకు మంత్రిత్వ శాఖలు ఇవ్వలేదు. పోనీ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండా అంటే అవి కూడా ఇయ్యలేదు. ఏమన్నాడు? సుప్రీంకోర్టు, హైకోర్టు ఆపినే గనక నేను పాత రిజర్వేషన్ ప్రకారం పోతాను. పాత రిజర్వేషన్ ప్రకారం 24%, 25% బీసీలకు రావాలి. ఇవాళ మన మంచిర్యాల జిల్లాలో కేవలం 7%, 42% ఎక్కడ, 7% ఎక్కడ, 7% రిజర్వేషన్. 5 మండలాలు మన మంచిర్యాల జిల్లాలో ఒక్క బీసీ సర్పంచ్ కూడా కేటాయించారు. ఇది మన మంచిర్యాల జిల్లాలో బీసీల పరిస్థితి. ఇట్లా అన్ని వర్గాలను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల మోసం చేస్తుండే, అన్ని వర్గాలను మోసం చేస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్వయంగా, శ్రీధర్ బాబు గారు స్వయంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 3,000 కోట్ల రూపాయలు ల్యాప్స్ అయితే మార్చి 31 లోపట్ల ఎన్నికలు పెట్టాలి, పెడితేనే 3,000 కోట్ల రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం నిధులతోటే ఇవాళ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి అని స్వయంగా మంత్రులు ఒప్పుకుంటారు.
నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వము పంచాయతీ అకౌంట్లలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్స్, ఇలా పంచాయతీలో పనిచేసే సఫాయి వాళ్ళ జీతాల కాంచి అక్కడ చెట్ల పైసలు కావచ్చు, బల్బుల పైసలు కావచ్చు, రోడ్ల పైసలు కావచ్చు, గతంలో స్వచ్ఛ భారత్ కింద బాత్రూమ్ లాట్రిన్ల పైసలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు, అంటే ఒక మోడల్ విలేజ్గా ఒక గ్రామము వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా గ్రామానికి కావాల్సిన అన్ని వసతులు అదే గ్రామంలో ఉండేటట్టు గ్రామ స్వరాజ్యం. ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాల డెవలప్మెంట్ కొరకు, దాంతో పాటు సంక్షేమ పథకాలు, 5 కిలోల రేషన్ బియ్యం కావచ్చు, రైతులకు 6,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఇలా వడ్ల కనీస మద్దతు ధర కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. మరి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలే. మీరు ఇలా సగం మీ టైం అయిపోయింది. ఇక మన జిల్లాకు వస్తే ముగ్గురు ఎమ్మెల్యేలు హైదరాబాద్లో, ముగ్గురు ఎమ్మెల్యేలు ఏ ఊరికి పోయింది లేదు, ఏ ఊరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే ఎమ్మెల్యే. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు మన జిల్లాలో ఉన్న గ్రామీణ ప్రాంతాలకు ఏ ఊరికి ఎంత ఇచ్చారు? దీని మీద మేము భారతీయ జనతా పార్టీ నుంచి చర్చకు సిద్ధం. ఇవాళ మీరు కేవలం కేవలం బెదిరింపులు, కేవలం బెదిరింపు రాజకీయాలు నడుస్తున్నాయి. రౌడీజం, గూండాయిజం, సెటిల్మెంట్లు, ఉష్కి అమ్ముకుంటారు ఒక దగ్గర, ఒక ఆయన గుట్టలు అమ్ముకుంటాడు, చెరువులు తవ్వుతారు. ఇది మన మంచిర్యాల జిల్లాలో ఉన్న పరిస్థితి. 3 స్థానాలలో, 3 అసెంబ్లీలలో ఇదే పరిస్థితి. డెవలప్మెంట్ అనేది లేదు. ఒక ఆయనను కలవాలంటే బేగంపేటకు పోవాలి, ఇంకొక ఆయనను కలవాలంటే సోమాజిగూడకు పోవాలి, ఇంకొక ఆయనను కలవాలంటే ఫామ్ హౌస్ పోవాలి. ఇది మన మంచిర్యాల జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేల పరిస్థితి. కేవలం బెదిరింపు రాజకీయాలు. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉండద్దు, కేసులు పెట్టాలి. సోషల్ మీడియాలో కూడా పెట్టినందుకు కేసులు పెట్టాలి. ఆఖరికి బీజేపీ తెలంగాణ సోషల్ మీడియా కన్వీనర్ని కూడా నిన్నగాక మొన్న అరెస్ట్ చేసింది. ఈ బెదిరింపు రాజకీయాలతోటి ఇవాళ సర్పంచ్ ఎన్నికలు గెలవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికలలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు.